లక్షల కోట్ల రూపాయలు ఈరోజు ఈ రాష్ట్రానికి పెట్టుబడులు వచ్చాయి అంటే విధ్వంసమైన గత పరిపాలనని మర్చిపోకముందే బాబు గారి మీద, కేవలం బాబు గారి మీద నమ్మకంతో ఈ రాష్ట్రానికి 10 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు సామాజిక న్యాయం కోసం ఒక P4 కార్యక్రమాన్ని తీసుకున్నారు. సామాజిక న్యాయం చేయాలన్న బాబుగారి సత్సంకల్పానికి మరి ఆయన మనస్సు నుంచి పురుడు పోసుకున్న కార్యక్రమమే ఈ P4 కార్యక్రమం. అయితే చాలామంది ఇది సాధ్యమా అని ఎద్దేవా చేయొచ్చు, కానీ ఒక్క మాట చెప్తున్నాను, ప్రతి గమ్యం కూడా ఒక్క అడుగుతోటే మొదలవుతుంది. ఆ తొలి అడుగు ఈ ప్రపంచ చరిత్రలో మొట్టమొదటగా బాబు గారే వేశారని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తాను. నన్ను ఈ సభావేదిక మరి బాబు గారు ఏదైతే ఈ P4 కార్యక్రమాన్ని తీసుకున్నారో మనం కూడా నేను సైతం అంటూ బాబు గారు చూపిన బాటలో చిన్నదో పెద్దదో సాటివాడికి సహాయం చేస్తూ ఆదుకుంటూ ఆ కార్యక్రమాన్ని విజయవంతం మనం అందరం కూడా చేయాలని చెప్పేసి మీ అందరినీ ఈ సభాముఖంగా కోరుతూ ఉన్నాను. మరి ఒక పోలవరం ప్రాజెక్టుని పూర్తి చేయటమే కాదు, అక్కడి నుంచి బనకచర్లకి, రాయలసీమకి నీరు అందించాలనే ఒక బృహత్తరమైన కార్యక్రమం బాబు గారికి రైతుల పట్ల, రైతుల బాధల పట్ల ఉన్న మరి అవగాహనని తెలియజేస్తా ఉంది. ఒక రాయలసీమ రైతు బిడ్డగా, కరువు సీమను కళ్ళారా చూసిన వ్యక్తిగా ఒక సంకల్పంతో ఆయన రాయలసీమను రతనాల సీమ చేయాలని ఎంత పట్టుదలగా మొన్న చూసాము. హంద్రీ నీవా ప్రాజెక్టుని పూర్తి చేసి ఆ రైతుల కళ్ళల్లో ఆనందం చూశారు. అదే ఆనందం మన మాచర్ల నియోజకవర్గ ప్రజల 6 దశాబ్దాల కల వరికపూడి సెల ప్రాజెక్టుని కూడా వారు పచ్చ జెండా ఊపారు అని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, 6 దశాబ్దాల కల సార్, దానిని మీరు సాకారం చేస్తున్నందుకు మా పల్నాటి ప్రజల తరఫున మీకు మరి వినయపూర్వకంగా పాదాభి నమస్కారాలు చేసుకుంటున్నాను సార్.
మీ ఆశీస్సులతో శాసనసభ్యుడినయ్యాను. నా అదృష్టం, ఎందుకంటే మీ హయాంలో మీరు తెచ్చిన జలజీవన్ మిషన్ కానీ, అమృత్ కానీ, వరికపూడి సెల ప్రాజెక్టు కానీ, ఇవన్నీ కూడా మాకు కూడా ఎంతో కొంత ఆ ఖ్యాతిలో మీ దగ్గర ఉన్నందుకు మాకు కూడా ఎంతో కింతో దక్కుతుంది. కాబట్టి మాకు నిజంగా ఈరోజు ఛాతీ ఉప్పొంగిపోతుంది సార్ మీ నాయకత్వంలో పనిచేస్తున్నందుకు. 78,000 స్వాతంత్రావనంలో ఏ రోజు గుక్కెడు నీటి కోసం ఈ రాష్ట్రంలో ప్రజలు, ఈ ప్రాంతంలో ప్రజలు అల్లల్లాడిపోతుండేవాళ్ళు. ఈరోజు జేజేఎం ద్వారా ప్రతి పల్లెకి మంచినీళ్ళు ఇచ్చే కార్యక్రమం, అమృత్ ద్వారా పట్టణానికి మంచినీళ్ళు ఇచ్చే కార్యక్రమం 78 ఏళ్ల స్వాతంత్రావనిలో మరి మీ హయాంలో జరగటం అనేది ఒక గొప్ప విషయం, ఒక చారిత్రాత్మకమైన విషయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను సార్. ఈ పథకాన్ని ప్రజల దాహార్తిని, సాగునీరుని, తాగునీరుని ప్రజలకు అందిస్తూ ఒక గంగాధరుడిలాగా మీరు ప్రజల గుండెల్లో నిలిచిపోతారు సార్. మన సీఎం గారు రైతాంగం కోసం పూడికతో నిండిన పంట కాలువలను, పొలం బాటలను బాగు చేశారు. గుంతలు పడిన రోడ్లను పూడ్చారు. పండించిన పంటకి గిట్టుబాటు ధర లేకపోతే మరి అండగా నిలిచారు. నూతన రోడ్లు నిర్మిస్తున్నారు, పరిశ్రమలు తెస్తున్నారు. అంతకు మించి రాష్ట్రంలో ఒక రావణ కాష్టం లా రగిలిపోయిన ఈ రాష్ట్రంలో కౌరవ సభని పారద్రోలి ఒక గౌరవ సభని ఏర్పాటు చేశారు. ఈ రాష్ట్రాన్ని ప్రశాంతంగా మార్చారు. అందుకే ఈరోజు బాబు గారి విశ్వాసంతో లక్షల కోట్లు పెట్టుబడులుగా వస్తా ఉన్నాయి. ఇది ఇలా ఉంటే మరొక వైపు ఓటమి బాధని భరించలేక, జీర్ణించుకోలేక కొంతమంది ఈ రాష్ట్రంలో కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టాలి, ఎక్కడ ఏ అవకాశం వస్తుందా ప్రజల్ని రెచ్చగొట్టాలి అని ఒక ఆలోచనతో పనిచేస్తున్న వాళ్ళందరినీ కూడా సమాజం గమనించాల్సిందిగా ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతా ఉన్నాను.
మోసానికి, నమ్మక ద్రోహానికి, అరాచకానికి, విధ్వంసానికి గ్రాండ్ అంబాసిడర్ అంటే జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి మీ అందరికీ తెలిసిన సత్యం. వాళ్ళ కేడర్లో మీటింగులు పెట్టి చంద్రబాబు నాయుడు గారిని ఏదో విధంగా ప్రశ్నించండి ప్రశ్నించండి అంటున్నాడు. ఏమని ప్రశ్నించాలి? గుంటలతో ధ్వంసమైన రోడ్లని బూడ్చినందుకు ఎందుకు బూడ్చారా, గుంటలను ఎందుకు బూడ్చారా అని ప్రశ్నించాలా? కొత్త రోడ్లు ఎందుకు వేస్తున్నారని ప్రశ్నించాలా? పంట కాలువలు ఎందుకు బాగు చేశారని ప్రశ్నించాలా? ప్రజలకు తాగునీరు ఎందుకు ఇస్తున్నావని ప్రశ్నించాలా? సాగునీరు ఎందుకు ఇస్తున్నారని ప్రశ్నించాలా? గంజాయి డ్రగ్స్ని ఎందుకు మరి కంట్రోల్ చేశారని ప్రశ్నించాలా? యువత భవిష్యత్తుకు బాటలు వేస్తున్నది ఉద్యోగ కల్పనకు కార్యక్రమాలకు ఎందుకు చేస్తున్నారని ప్రశ్నించాలా? కరెంటు ఛార్జీలు పెంచనందుకు ప్రశ్నించాలా? ఇలా ప్రశ్నిస్తూ పోతే మరి సామాజిక పెన్షన్లను 3,000 నుంచి 4,000 ఇచ్చినందుకు ప్రశ్నిస్తారా? దీపం పథకం ద్వారా ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నందుకు ప్రశ్నిస్తారా? తల్లికి వందనం ద్వారా అందరి పిల్లలకి కుటుంబ పెద్ద తానై మరి అందరి పిల్లలకి చదివిస్తున్నందుకు ప్రశ్నిస్తారా? మహిళలకు ఉచిత బస్సులు ఇస్తున్న ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పిస్తున్నందుకు ప్రశ్నిస్తారా? అన్నదాతలకు నువ్వు 12,000 ఇస్తే 20,000 ఇచ్చి ఆదుకుంటున్నందుకు ప్రశ్నిస్తారా? ఏమని ప్రశ్నిస్తారు? కాబట్టి సోదరులారా, మీ అందరూ కూడా వైసీపీ నాయకుల్ని మాట్లాడినప్పుడు సమాధానంగా ఇవన్నీ కూడా అడగాల్సిన బాధ్యత మీ మీద ఉంది. వాళ్ళ మాటలకు ధీటైన సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ముఖ్యంగా చివరగా సార్, మాచర్ల నియోజకవర్గం ఒక వెంటిలేటర్ కేసు సార్. ఈ రాష్ట్రం ఏ విధంగా వెంటిలేటర్ మీద జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఉందో అంతకు మించి మాచర్ల నియోజకవర్గం గత పాలకుల విధ్వంసానికి, దోపిడీకి గురైంది సార్. ఈ ప్రాంతాన్ని మీరు ఎన్నికల ముందు చేసిన వాగ్దానాన్ని అనుసరించి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి దిశగా నడిపిస్తున్నారు. మరింత సహాయ సహకారాలు అందించి వెనుకబడ్డ మాచర్ల నియోజకవర్గాన్ని మీరు ఆదుకోవాలని చెప్పేసి మరి సభాపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ, ఇంకొక విషయం, ఒక ఆసుపత్రి 100 బెడెడ్ హాస్పిటల్ ఇక్కడ అవసరం సార్. అంత పబ్లిక్గా మిమ్మల్ని అడగటం కొంచెం బాధాకరమే అయినప్పటికీ ప్రజల ప్రాణాలు 150 కిలోమీటర్లు పోయేటప్పటికి పోతున్నాయి కాబట్టి దాన్ని కొంచెం సీరియస్గా ఆలోచించమని చెప్పేసి ప్రజల తరఫున మీ అందరు మీరు కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. దయచేసి కుర్చీలో ఉన్న వాళ్ళందరూ కూర్చోవాలి, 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 కూర్చోవాలి. మీరు నిలబడితే వెనక వాళ్ళకి కనపడాలి కదా, వాళ్ళు కూడా మన వాళ్లే కదా, మీలాంటి వాళ్లే కదా. మరి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడే ముందు మీరు ఇక్కడ నిశ్శబ్దమైన వాతావరణాన్ని క్రియేట్ చేయాలి. మన నాయకు